హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని ఈ బొబ్బరి రొట్టి చూద్దామండి. అయితే ఇది మన ట్రెడిషనల్ రెసిపీ అండి. పూర్వం నుంచి అమ్మమ్మ వాళ్ళు తయారు చేసే ఈ పాతకాలం బొబ్బరి రొట్టి ఒక్కసారి చేసి చూడండి. ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుందండి. చాలా డయాబెటిక్ వాళ్ళైనా, వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకైనా ఎంతో బాగుంటుందండి ఈ రొట్టి. కమ్మగా ఉంటుంది, కమ్మగా కారంగా ఉంటూ నచ్చిన చట్నీతోటి, లేదు ఏదైనా ఇన్స్టెంట్ పికిల్, నిలవ పికిల్తోనైనా దేంట్లోనైనా తినచ్చు. చాలా సూపర్గా ఉండే ఈ బొబ్బరి రొట్టి బ్రేక్ఫాస్ట్గానైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా కూడా చక్కగా బాగుంటుందండి. ఒకసారి దీనికోసం ఏం కావాలో ఒకసారి చూడండి. బొబ్బర్లు ఉంటాయి కదండి, తెల్ల బొబ్బర్లు, ఇవి చక్కగా నానబెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టుకుంటే సరిపోతాయండి. చూసుకొని మనం ఫైబర్ ఎక్కువ ఉంటుందండి చూసారా, దాని పైన తొక్కతోటే తయారు చేసుకుందాం ఈ రొట్టి. నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక గుప్పిడు మిక్సీ జార్లోకి తీసుకొని దాంట్లోకి ఒక ఐదు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు, అర కేజీ బొబ్బర్లు తీసుకున్నానండి నేను. దానికి కొలతలు మీకు చెప్తున్నాను. అలాగే అల్లం ముక్కలు రెండించీలు అల్లం ముక్కలు, ఒక స్పూను సోపు వేసుకోండి. ఈ బొబ్బరి రొట్టికి సోపు రుచి చాలా బాగుంటుంది. అలాగా అవన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని ముందు ఈ మసాలాలన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. పట్టుకున్న తర్వాత మిగతా బొబ్బర్లు ఉన్నాయి కదా, వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా ముద్దలాగా, ఇంకా దీంట్లో వాటర్ ఏమి యాడ్ యాడ్ చేయకుండా చక్కగా మిక్సీ పట్టేస్తే మిక్సీ అయి ముద్దలా అయిపోద్దండి. ఇప్పుడు ఇది ఆల్రెడీ మసాలాలు రుబ్బుకున్నాక దాంట్లోకి ఈ మిగతా బొబ్బర్ల పిండి అంతా కూడా తీసుకుందాం. ఇలా తీసుకున్నాం కదండి, పిండి అంతా కలుపుకున్నాం కదా, దీంట్లోకి చక్కగా మీడియం సైజు రెండు ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలండి. అలా ఉల్లి తరుగు, అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అలాగే ఇది బియ్యం రవ్వ అండి, గ్లాస్ సగానికి తీసుకున్నాను. అంటే బొబ్బర్లు మనకి ఇప్పుడు చూపించిన గ్లాస్ తోటి రెండు గ్లాసులు బొబ్బర్లు నానబెట్టుకున్నాను. అర గ్లాసు రవ్వ తీసుకోవాలండి. అది బియ్యం రవ్వ అయినా పర్వాలేదు, సన్నగా ఉన్న బియ్యం రవ్వ అయినా పర్వాలేదు, లేదు ఇడ్లీకి పెట్టుకునే ఉప్పు నూక ఉంటుంది కదా ఇడ్లీ ఇడ్లీ రవ్వ, అదైనా పర్వాలేదండి. ఆ రవ్వ వేసుకొని మనం చక్కగా ఈ పిండిలోకి ఈ రవ్వ కలుపుకోవాలండి. కలుపుకొని అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని చక్కగా మొత్తం ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, రవ్వ, జీలకర్ర కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు నానితే సరిపోద్దండి, ఎక్కువ అక్కర్లేదు. అలా నానిన తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు గరిటెల పిండి, మీకు ఎంత చిన్న చిన్నగా కావాలంటే ఒక గరిటె పిండి వేసుకోండి. కొంచెం పెద్దవైతే పెద్దవి ఇష్టం, కొంచెం అట్లు పెద్దగా ఉంటే బాగుంటాయంటే రెండు గరిటెలు పిండి వేసుకొని రౌండ్గా సర్దుకొని మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు ఉంచితే చక్కగా ఎర్రగా కాలిపోద్దండి. అప్పుడు టర్న్ చేసుకొని మరి ఇంకా నూనె వేయక్కర్లేదు, వేయకుండా మూత పెట్టేస్తే రెండు వైపులా గోల్డెన్ కలర్లో కాలుతుందండి రొట్టి. చూసారు కదండి, చాలా బాగుంటుందండి. ఇది మన పాతకాలం ఉందండి ఈ రెసిపీ అయితే. బొబ్బర్లతోటి ఇలా రొట్టె తయారు చేసుకున్నాం అనుకోండి, మీకు నచ్చిన చట్నీ, మీరు ఇంట్లో ఏ చట్నీ ఉంటే చట్నీ, పికిల్ కానీ పచ్చళ్ళు కానీ ఉంటాయి కదా, నిలవ పచ్చళ్ళు, వేటితో తిన్నా బాగుంటుంది. అసలు అచ్చంగా కారం అన్నీ వేసి కాల్చుకున్నాం కనుక ఇది ఉట్టినే ఇలాగా సైడ్ డిష్ లేకుండా కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మొత్తం పిండి అంతా కాల్చుకోవాలి. నేను రుబ్బిన పిండి అంతటికి నాకు ఇలాంటివి ఆరు రొట్టెలు అయ్యేవండి. నేనైతే మూడు రొట్టెలు ఇప్పుడు ఉంచుకున్నాను, మూడు రొట్టెలు బ్రేక్ఫాస్ట్ కోసం పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టి కూడా వేసుకోవచ్చండి. ఇలాగా చక్కగా కాల్చుకొని నేను టమాటా చట్నీ చేశాను. ఆ టమాటా చట్నీతోటి ఈ రొట్టెలని, బొబ్బరి రొట్టెలు వడ్డించానండి. చూసారు కదండి, ఎలా అనిపించిందండి మీకు నా వీడియో? నచ్చిందా? క్రిస్పీగా ఉంటుందండి, పైన కరకరలాడతాయి, లోపల మృదువుగా ఉంటాయి. మినపరొట్టులాగే ఉంటుందండి, ఇంకా కమ్మగా ఉంటుంది. సో మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది. Thank you for watching. Bye అండి.